సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణంలోని సాకి చెరువు, అమీన్పూర్లోని శంభునికుంట చెరువు, వెంకటరామ్ నగర్ కాలనీ, బంధం కొమ్ము చెరువులను హైడ్రా కమిషనర్ రంగనాథ్ అధికారుల బృందం పరిశీలించారు. చక్రపురి కాలనీలో కొందరు ప్రైవేట్ భూమికి సంబంధించిన వివాదంపై ఫిర్యాదు అందుకున్న హైడ్రా అధికారులు అక్కడి బాధితులతో మాట్లాడారు. పటాన్ చెరు సాకి చెరువు సమీపంలో ఆక్రమించి నిర్మించిన నిర్మాణాలపై హైడ్రా కమిషనర్ స్పందించారు. సామాన్య ప్రజల నిర్మాణాలకు సంబంధించి డాక్యుమెంట్లను క్షుణ్ణంగా పరిశీలించి తగు చర్యలు తీసుకోవాలని జీహెచ్ఎంసీ అధికారులను హైడ్రా కమిషనర్ ఆదేశించారు.
అది ఒకసారి మీరు కలెక్ట్ డీటెయిల్స్ ఒకసారి తీసుకొని మనం చూద్దాం. సో దాని పర్మిషన్స్, బఫర్.
మా రిక్వెస్ట్ ఏంటంటే సర్వే బౌండరీస్ ఫిక్స్ చేస్తే మనకి అవసరం. లేఅవుట్ మీరు ఫిక్స్ చేయలేము అనేసి అన్నారు. మా రిక్వెస్ట్ ఏంటంటే సర్వే బౌండరీ ఫిక్స్ చేస్తే మేము దానికి అనుగుణంగా మేము మా లేఅవుట్ కూర్చోబెట్టుకుంటాం అని అంటున్నాం.
Okay,
మేము ఎవరు పెట్టుకున్న రిక్వెస్ట్ కూడా సర్వే బౌండరీ ఫిక్స్ చేయమని layout.
correct, okay, right, yeah,
Once it's finalize, we can get our survey team and get it done.
correct, correct. మీ హద్దులు మీకు వచ్చేసాయి అనుకోండి.
హద్దులు ఈ ప్రైమరీ స్కూల్, పార్క్, ఈ రోడ్డుకి ఇటువైపు సార్. మన రోడ్డు ఇక్కడ ఇటు సైడ్ ఉంది, మోరార్లెస్ ఈ ఏరియాలో ఉన్నాం.
అవునులేండి, అవును.
రోడ్డుకి అవతల ఇటు పక్కన ఈ గోల్డెన్ కన్స్ట్రక్షన్ వాళ్ళు ఎంక్రోచ్ చేసి పెట్టుకున్నారు కమర్షియల్
మీరు ఇప్పుడు ఎవరైనా సర్వే చేద్దామని అనుకుంటున్నారు?
నేను 21 హ్యాండ్ ఓవర్ ఎందుకు చేసుకున్నానంటే at least one of the person కూడా లాస్ అవ్వకూడదు. ప్లాట్ ఓనర్స్ ముందు లాస్ అవ్వకూడదు. ఆ ఉద్దేశంతోనే ఈ పని చేసుకున్నాను.
ఇప్పుడు మీరు
నేను నా సపోర్టు చైతన్య గారు, మీకు ఆల్రెడీ ఐడియా ఉంది.
ఇప్పుడు మనకి సర్వేయింగ్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు మీరు ఎవరైనా పెట్టుకున్నారు?
మీరు దూరం ఉండండి అమ్మా, దూరం ఉండండి.
మీకు ఐడియా ఉంది? మీరు ఇప్పుడు అసలు మీరు కూడా చూసుకోండి, అంటే సో that you know మళ్ళీ.
సార్ సార్ వచ్చారు శ్రీనివాస్ గారు. ఎందుకంటే మేము అటెండ్ అయ్యాం సార్.
కాదు, ఇప్పుడు నువ్వు రిజిస్ట్రేషన్ చేసుకున్నావు కదా, నువ్వు రిజిస్ట్రేషన్ చేసుకున్నది government land madam, MRO government land కదా నువ్వు రిజిస్ట్రేషన్ చేసుకున్నది.
మేము అంటే ఎందుకు ఆపారో తెలియదు.
అదే కరెక్ట్. అంతకుముందు అది 70 సంవత్సరాలు గవర్నమెంట్.
అసలు మాకు తెలియాలి కదా.
ఇవేమో 6 ఎకరాలమ్మా, వాళ్ళేమో 200 300 వేయాలి. వాళ్ళది కూడా లేఅవుట్.
ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డి, మీది కరెక్ట్ అయితే మీకు అన్యాయం జరగకూడదనే కోరుకుంటాం మేము. బట్ వాళ్ళది రైట్ అయితే వాళ్ళకి అన్యాయం జరగదు, రైట్? అది ఫెయిర్ ఎంక్వైరీ చేసామనుకోండి, అన్ని బయటకు వస్తాయి.
అసలు ఇబ్బంది లేదు.
అవునా? అది చూద్దాం, ఆ పేపర్స్ కూడా చూసి ఎన్జిటి ఏమని ఎవాక్యుయేట్ చేయమని.
ఈ ప్రైమరీ స్కూల్, పార్క్, ఈ రోడ్డుకి ఇటువైపు సార్. మన రోడ్డు ఇక్కడ ఇటు సైడ్ ఉంది, మోరార్లెస్ ఈ ఏరియాలో ఉన్నాం.
అవునులేండి, అవును.
రోడ్డుకి అవతల ఇటు పక్కన ఈ గోల్డెన్ కన్స్ట్రక్షన్ వాళ్ళు encroach.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.